Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఎవరైనా చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నిజాన్ని తెలుసుకున్న కార్తీక్ సుమిత్ర దశరథల కూతురు జ్యోత్స్న కాదు దీప అని చెప్పేసి పారిజాతం ద్వారా అసలు నిజాన్ని తెలుసుకున్న కార్తీక్ షాక్లో పారిజాతం జ్యోత్స్న. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? పారిజాతం దాచిన రహస్యాన్ని అసలు కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? అసలు సీరియల్లో ఇది ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే కావేరి డబ్బులు ఇచ్చి శౌర్యకు ఆపరేషన్ చేయించినందుకు దీప కాంచనం తీసుకొని కావేరి ఇంటికి వచ్చి కావేరికి అయితే కృతజ్ఞతలు అయితే చెప్తుంది. దాని ప్రాణాన్ని కాపాడి నా అహంకారం మీద దెబ్బ కొట్టావు, నీ మంచితనాన్ని తెలియజేసి నాకు తోబుట్టు అయ్యావని చెప్పేసి కావేరితో కాంచన అంటుంది. ఈ ఒక్క మాట చాలక అని కావేరి అయితే చెప్తుంది. తన ఇద్దరు భార్యల మధ్య ఆప్యాయతను చూసి శ్రీధర్ అయితే ఆశ్చర్యపోతూ చూస్తుంటాడు. చెడగొట్టాలని చూస్తాడు శ్రీధర్. డబ్బు తిరిగి ఇవ్వకుండా ఉండేందుకు కాంచన దీపాన్ని ఇద్దరు కూడా ఆ కార్తీకే పంపించాడు అని చెప్పేసి అంటాడు శ్రీధర్. మనుషులను అర్థం చేసుకోవడం చేత కాదా మీకు అని చెప్పేసి అన్నట్లుగా దీప అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది శ్రీధర్ వంక. దాంతో శ్రీధర్ అయితే మరింత నోరు పారేసుకుంటాడు. అక్కను దీపను ఏమీ అనవద్దని కావేరి అంటుంది. నా పెద్ద పెళ్ళం నీకు అక్క, నా కొడుకు పెళ్ళం నీకు కోడలు, సరిపోయిందా అని చెప్పేసి అంటాడు శ్రీధర్. లెక్క లేకుండా మాట్లాడొద్దని కావేరి కోపడుతుంది. డబ్బులు ఎక్కొట్టడానికి నాటకాలు ఆడుతున్నారని శ్రీధర్ అయితే ఇంకా రెచ్చగొడతాడు. శ్రీధర్ ఆ మాట అనగానే అక్కడితో ఆగితే అందరికీ మంచిది మాస్టారు అని తన తండ్రితో కార్తీక్ అంటాడు. శౌర్యతో కలిసి కావేరి ఇంటికి సడన్ గా కార్తీక్ వస్తాడు. కార్తీక్ రాకతో అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. శౌర్యని చూసిన కావేరి ఎలా ఉన్నావమ్మా అని చెప్పేసి అడుగుతుంది. నువ్వు నానమ్మవే కదా, బాగానే ఉన్నాను అని చెప్పేసి అంటుంది. నువ్వు హెల్ప్ చేసావంట కదా, నాన్న నీకు thanks చెప్పమన్నాడు అని కావేరితో అంటుంది శౌర్య. పరాయి వారిలాగా సో thanks చెప్పిస్తున్నావా కార్తీక్ అని కావేరి అంటుంది. మీరు వచ్చారు కాబట్టే తెలిసింది, లేకపోతే ఇచ్చిన మాట కోసం ఇద్దరు నిజాన్ని జీవితాంతం దాచేవారని దీపను ఉద్దేశించి కార్తీక్ అంటాడు. మీరు మాట్లాడటం అయిపోతే వెళ్ళండి అని కాంచనతో కార్తీక్ చెప్తాడు. దీపను కూడా వెళ్ళిపోవాలి అంటాడు. ఇక మేము బయలుదేరతామని కాంచన అంటుంది. చాలా విషయాలు చెప్పకుండానే అర్థం చేసుకున్నామని కాంచన చెప్తుంది. ఇప్పటి నుంచి మా బంధువులే అని అంటుంది. కొన్నిసార్లు నేను నిన్ను బాధ పెట్టానని కాంచన అంటుంటే అలా అనొద్దు కావేరి అంటుంది. నేను డబ్బులే ఇచ్చాను, నువ్వు నాకు సౌభాగ్యాన్ని ఇచ్చావు. నీ మంచిదనంతో పోల్చుకుంటే నా ముందు నువ్వు ఆకాశమంతా ఉంటావక్క. నాకు ఈ ఒక్క పిలుపు చాలు, ఇక నీ నుంచి నేను ఏమీ ఆశించడం లేదు అని కావేరి అయితే చెప్పుకొస్తుంది. కాంచన, దీప, శౌర్య ముగ్గురు కూడా బయలుదేరతారు. రెడీ అవుతారు. నాన్న, చిన్న నాన్నమ్మ మన ఇంటికి వస్తుందని శౌర్య అంటే కార్తిక్ మౌనంగా ఉంటాడు. ఇక కార్తిక్ అయితే కాంచనతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. కష్టాలు ఉన్నప్పుడు ఆదుకునేవారే దేవుడు అని ఓ స్వామీజీ చెప్పారట అంటూ కావేరితో కార్తిక్ అంటాడు. అంటే ఇప్పుడు నేను నీకు దేవుళ్ళ కనిపిస్తున్నానన్నమాట అని శ్రీధర్ సంతోషిస్తాడు. కావేరి చేసిన సహాయాన్ని తను చేసినట్టు చెప్పుకుంటున్న తండ్రి శ్రీధర్కు దరిద్రుడు అనేలా కామెంట్ అయితే చేస్తాడు. నువ్వు నా అన్న ప్రతి మాటకు బదులిస్తానని చెప్తాడు.
కావేరికి కృతజ్ఞతలు చెప్పుకుంటాడు కార్తీక్. మీ వల్ల నా తల్లి అన్యాయం జరిగిందని నేను కూడా మిమ్మల్ని ద్వేషించాను, ఎప్పుడూ ఆప్యాయంగా మాట్లాడలేదు, ప్రేమగా పలకరించలేదు, నా కూతురు ప్రాణాలు కాపాడారు, దానికి మీకు జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి అంటాడు కార్తీక్. శౌర్య ఆపరేషన్కు కావేరి ఇచ్చిన 41 లక్షలకు తాను అప్పుగా తీసుకున్నట్టు స్టాంప్ పేపర్లు ఇస్తాడు కార్తీక్. ఇక తాను అప్పుగా ఇవ్వలేదని శౌర్య నా మనవరాలు అని కావేరి అంటుంది. తను అన్న మాటలకు పౌరుషం వచ్చి ఈ నిర్ణయం తీసుకున్నావా అని శ్రీధర్ అంటాడు. చూడండి, నేను మీకు దగ్గర నుంచి అప్పుగానే తీసుకుంటున్నాను, దయచేసి పేపర్స్ మీ దగ్గర ఉంచండి, డబ్బులు మొత్తం కట్టేస్తాను, నేను అప్పు కట్టేసిన తర్వాత ఈ పేపర్స్ తీసుకుంటానని చెప్పేసి అంటూ కార్తీక్ అంటాడు. కానీ కావేరి మాత్రం అస్సలు అంగీకరించడు, ఆ పేపర్లు మాత్రం అస్సలు తీసుకోదు. ఇప్పటికైనా అర్థమైందా? చూడు కావేరి, వాళ్ళు నిన్ను ఒక పరాయి మనిషిలా చూస్తున్నారు తప్ప బంధుత్వాన్ని కలుపుకోవాలని అసలు అనుకోవడం లేదని చెప్పేసి అంటూ శ్రీధర్ అనడంతో ఇక ఆ మాటలకు కార్తీక్ చాలా కోపం అనిపిస్తుంది. దానికి ప్రేమ ఉంటే కార్తీక్ నిన్ను పిన్ని అని పిలుస్తాడు కదా అని అంటాడు శ్రీధర్. పౌరుషంతో స్టాంప్ పేపర్స్ చేతిలో పెట్టి మరీ వెళ్ళాడని అంటాడు. దాంతో కార్తీక్ దృష్టిలో తెల్లని మోసం చేసిన మనిషివే అని చెప్తాడు. ఇంతలో కార్తీక్ మళ్ళీ వస్తాడు. ఓ మాట చెప్పడం మర్చిపోయానని అంటాడు. చిన్న నానమ్మ మన ఇంటికి వస్తుందని శౌర్య అడిగింది, దానికి సమాధానం చెప్పడం మర్చిపోయాను అంటాడు కార్తీక్. నువ్వు మా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు చిన్నమ్మ అని కావేరితో కార్తీక్ చెప్తాడు. కార్తీక్ చిన్నమ్మ అని పిలవడంతో కావేరి సంతోషంతో పొంగిపోతుంది. నీ కూతురు ఇంటికి వెళ్ళినట్టే నీ కొడుకు ఇంటికి కూడా రావచ్చు అని కార్తీక్ అంటాడు. ఉంటాను చిన్నమ్మ, బయలుదేరుతానని చెప్పేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక దాంతో కావేరిని కార్తీక్ చిన్నమ్మ అని పిలవడంతో కావేరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మాటలు విన్న దీప కూడా చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడి నుంచి దీప కాంచన తీసుకుని కార్తీక్ అయితే ఇంటికి వచ్చేస్తాడు. అసలు మీరు అప్పు ఎలా తీరుస్తారండి, అప్పు తీరుస్తాను అని చెప్పేసి అంటూ పేపర్స్ మీద సంతకం పెట్టి మరీ ఇచ్చారు. తీర్చగలవా, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అంటూ కాంచన చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో దీప అయితే చూడండి అత్తయ్య, కార్తీక్ బాబు ఎలాగైనా సరే మాట ఇచ్చారు అంటే అది నిలబెట్టుకుంటారు, అప్పు ఎలాగైనా తీరుస్తారు, ధైర్యంగా ఉండండి సరేనా అని చెప్పేసి అంటూ దీప అయితే కాంచనకు ధైర్యం చెప్తుంది. చూడరా కార్తీక్, ఇప్పుడు కనుక నువ్వు కట్టకపోతే మీ నాన్న మనల్ని ఎంత అవమానిస్తాడని ఆందోళన చెందుతుంది. కార్తీక్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, అసలు నేను ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే నేను అప్పు మొత్తాన్ని తీర్చగలను, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నేను అంత పెద్ద అమౌంట్ నేను అప్పుగా తీర్చలేను, ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటేనే తప్ప ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకదు, ఎలాగైనా సరే అప్పు తీర్చాలి, కావేరి గారి రుణాన్ని నేను ఉంచుకోకూడదు, చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్న కార్తీక్ అయితే ముందు ఉద్యోగానికి ప్రయత్నాలు చేద్దాము, ఏదైనా ఉద్యోగం దొరక్కపోతుందా, అప్పుడు నేను అప్పు తీర్చకుండా ఉంటానని చెప్పేసి అంటే ఇక మరుసటి రోజు కార్తీక్ అయితే ఉద్యోగం ఏమన్నా దొరుకుతుందా అని చెప్పేసి తన ప్రయత్నాలు అయితే మొదలు పెడుతూ ఉంటాడు. అలా ఉద్యోగం కోసం వెళ్తూ ఉన్న కార్తీక్ అయితే రోడ్డు మీద అలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఎదురుగా దాసు వస్తున్న సంగతి కనిపిస్తుంది. దాసు రావడంతో చూస్తున్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి మావయ్య రోడ్డు మీద ఉన్నాడు, మావయ్య అసలు స్పృహలోకి ఎప్పుడు వచ్చాడు, ఇప్పుడు మావయ్య ఆరోగ్యం బాగానే ఉందా, ఏంటి ఇలా ఒంటరిగా వెళ్తున్నాడు అని చెప్పేసి కంగారు పడిన కార్తీక్ అయితే గబగబా పరిగెత్తుకుంటూ దాసు దగ్గరికి అయితే వస్తాడు. దాసుని చూసిన కార్తీక్ అయితే ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఏంటి మావయ్య అసలు నువ్వు ఒంటరిగా ఎలా తిరుగుతున్నావేంటి, నీ ఆరోగ్యం అసలే బాగోలేదు కదా, అసలు ఎప్పుడు స్పృహలోకి వచ్చావు, నీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది, ఎందుకు ఇలా ఒంటరిగా ఎవరిని కలవడానికి వెళ్తున్నావు అని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే దాసుని అడుగుతూ ఉంటాడు. దాసు అయితే కార్తీక్ ని పట్టుకుని ఒక్కసారిగా హగ్ చేసుకుంటాడు. చూడు కార్తీక్, నేను నీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను, నేను మీ దగ్గరికి బయలుదేరుస్తున్నాను, ఇంతలో నువ్వే నాకు కనిపించావు. నేను చెప్పబోయే నిజాన్ని నువ్వు తెలుసుకొని ఎవరికి కూడా చెప్పకూడదు, నాకు మాట ఇవ్వని చెప్పేసి అంటూ దాసు దగ్గర మాట తీసుకుంటాడు కార్తీక్. ఇక కార్తీక్ అయితే ఏంటి మావయ్య అసలు నువ్వేం చెప్పాలనుకున్నాను చెప్పేసాడు కార్తీక్ అడుగుతాడు. చూడు కార్తీక్, నేను నీకు చెప్పే నిజాంతో నువ్వు ఒక్కసారిగా షాక్ అవ్వచ్చు, ఎందుకంటే నువ్వు ఈ విషయాన్ని అసలు జీర్ణించుకోలేవు. నిజానికి అసలు దశరథ అన్నయ్య సుమిత్ర వదిలిన కూతురు జ్యోత్స్న అని చెప్పేసి మీరందరూ కూడా అనుకుంటున్నారు. నీ సొంత మరదలు అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు, కానీ జ్యోత్స్న వాళ్ళ కన్న బిడ్డ కాదు, జ్యోత్స్న నా కన్న బిడ్డ. అంతా కూడా చిన్నప్పుడు మా అమ్మ చేసిన మోసం. దశరథ అన్నయ్యలకు పుట్టిన బిడ్డ, అలానే నాకు పుట్టిన బిడ్డ, బిడ్డల్ని కూడా మార్చేసి మీ కుటుంబానికి అన్యాయం చేసింది మా అమ్మ పారిజాతం. ఎలాగైనా సరే నేను ఒక గొప్ప ఉన్నతమైన స్థానంలో ఉండాలని, ఎప్పుడు కూడా మా నాన్న శివనారాయణ నన్ను ద్వేషిస్తున్నాడని ఆయన మీద పగ తీర్చుకోవడానికి మా అమ్మ ఇదంతా చేసింది. నిజానికి దశరథ అన్నయ్యకు పుట్టిన బిడ్డ ఎవరో కాదు, దీప నీ భార్య వాళ్ళ కన్న కూతురు. విషయాన్ని నేను ఇంట్లో వాళ్ళందరికీ ఎక్కడ చెప్పేస్తానా అని ఆ రోజు నేను ఇంటికి వచ్చినప్పుడు జ్యోత్స్న నన్ను చంపే ప్రయత్నం చేసింది. ఒకవేళ కనుక ఇప్పటికీ కూడా నేను నిజాన్ని చెప్పకపోతే జ్యోత్స్న చేతిలో నేను చనిపోతాను. కానీ ఈ నిజాన్ని నేను అందరికీ ఎలాగైనా తెలిసేలాగా చేయాలి. ఎవరికి చెప్పినా సరే ప్రాబ్లంలో పడతానని చెప్పేసి ముందు నేను నీకే చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే నువ్వే దీని అన్నిటికీ సమస్య తీర్చగలవు, ఆ జ్యోత్స్నకు నువ్వు సరైన బుద్ధి చెప్పగలవు. దానికి జ్యోత్స్న నా కన్న కూతురు, దీప దశరథ అన్నయ్యకు పుట్టిన బిడ్డ, నీ భార్య అని చెప్పేసి అంటూ దాసు ఒక్కసారిగా దీప జన్మ రహస్యాన్ని బయటపెట్టడంతో కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇన్నాళ్ళు అసలు జ్యోత్స్న సొంత మరదలు కాదా, మావయ్యకి పుట్టిన బిడ్డ కాదా, మరి అసలు నిజాన్ని అసలు జ్యోత్స్న ఎలా దాచిపెట్టింది, అలానే పారిజాతం అసలు ఎలా దాచిపెట్టింది, ఈ నిజాన్ని నేను ఎలాగైనా సరే అందరికీ తెలిసేలాగా చేస్తాను. ముందు అసలు ఆ జ్యోత్స్నకు బుద్ధి చెప్పేలాగా తీరుతాను. దీప ఆ ఇంటి వారసురాలు, కానీ దీప ఈ రోజు చూడు ఎలా బ్రతుకుతుందో, దీని కారణం ఆ జ్యోత్స్న. జ్యోత్స్న ఎలాగైనా సరే నేను ఊరుకోను మావయ్య, జ్యోత్స్నకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఆరోగ్యం జాగ్రత్త, నువ్వు ఇలా ఒంటరిగా రోడ్డు మీద తిరగడం ఏమాత్రం కరెక్ట్ కాదు. నువ్వు నాకు నిజాన్ని చెప్పావన్న విషయం నువ్వు అసలు ఎవరికి కూడా చెప్పవద్దు, అందరూ అసలు ఇంటికి పద అని చెప్పేసి అంటూ కార్తీక్ అయితే దాసును తీసుకుని వెళ్ళి ఇంటికైతే కాశీకి అప్ప చెప్పేస్తాడు. ఇక దాసు అయితే ఇంట్లోపలికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే నిజాన్ని తెలుసుకున్న కార్తీక్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక పారిజాతాన్ని వెతుక్కుంటూ వస్తాడు. ఈ లోపల పారిజాతం కనిపించడంతో, నానమ్మ నువ్వు చేస్తున్న పనేంటి, నువ్వు దాచిపెట్టిన రహస్యం నాకు తెలిసిపోయింది, స్వార్థం కోసం అసలు ఇంత చేస్తావా, ఆమెకి అలానే నీ కన్న కొడుక్కి ఇంత అన్యాయం చేస్తావా, ఇలా ఎలా చేయాలనుకున్నావు, కుటుంబానికి ఇంత ద్రోహం నువ్వు ఎలా చేయగలుగుతున్నావు, మొదటి నుంచి నాకు డౌట్ గానే ఉంది, అసలు జ్యోత్స్న నిజానికి అసలు దశరథ మావయ్యకి పుట్టిన బిడ్డలాగా నాకు అసలు అనిపించేది కాదు, ఎందుకంటే తన ప్రవర్తన తన బుద్ధులు అన్నీ కూడా అచ్చం నీలానే ఉన్నాయి. సొంత మనవరాలను అసలు ఇంటి వారసురాలు చేస్తావా, నేను మాత్రం ఎలాగ ఊరుకున్న పరిస్థితే లేదు, నువ్వు ఎలాగైనా సరే జ్యోత్స్నకు బుద్ధి చెప్పాలి, దీపే ఇంటి వారసురాలు అని చెప్పేసి అందరికీ తెలిసేలాగా చేసి దీపను తిరిగి తీసుకుని రావాలి, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదని చెప్పేసాడు. కార్తీక్ అయితే పారిజాతాన్ని బెదిరిస్తాడు. ఇక దాంతో చేసిన మోసాన్ని బయటపెట్టడంతో పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కార్తీక్ బ్రతిమలాడుతూ ఉంటుంది. చూడురా కార్తీక్, ఈ విషయాన్ని నువ్వు ఎవరికీ చెప్పవద్దు, ఏదో ఒకటి చేసి ఆ జ్యోత్స్నకు బుద్ధి వచ్చేలాగా చేస్తాను, దీపను మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకుని వస్తాను సరేనా అని చెప్పేసి అంటే పారిజాతం అయితే కార్తీక్ మాట ఇస్తుంది. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన Karthika Deepam serial upcoming episode అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. దశరథ సుమిత్రలకు పుట్టిన బిడ్డ జ్యోత్స్న కాదు దీప అని చెప్పేసి అసలు రహస్యాన్ని దాసు ద్వారా కార్తీక్ అయితే తెలుసుకోబోతున్నాడు. ఎలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ Karthika Deepam serial upcoming episode ఏం జరగబోతుంది డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.